ఈరోజు ఈ కళింగ సమ్మేళనానికి విచ్చేసినటువంటి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మేము విశాఖపట్నం వెస్ట్ నియోజకవర్గమైన ఆడారి ఆనంద్ కుమార్ గారికి మద్దతు తెలియజేస్తూ, కళింగ జాతి యావత్తు విశాఖపట్నంలో మొన్న గాజువాకలో కానీ, మొన్న నార్త్ నియోజకవర్గంలో కానీ, ఈరోజు వెస్ట్ నియోజకవర్గంలో ప్రతి దగ్గర కూడా కళింగులందరూ వైఎస్ఆర్ పార్టీకి మద్దతు ఇవ్వాలని తెలియజేస్తూ మేము ఈ సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మేమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని గెలిపించడానికి మా కళింగ సామాజిక వర్గం అంతా కూడా ఏకమై ఆయన వెన్నంటి ఉండి ఆయన విజయానికి మేము చేయూతనిస్తామని తెలియజేసుకుంటాం. ముఖ్యంగా ఈరోజు విశాఖ వెస్ట్ నియోజకవర్గంలో పోటీ చేస్తున్న ఆడారి ఆనంద్ కుమార్ గారు అనేక సంక్షేమ కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు వాళ్ళ ట్రస్ట్ ద్వారా చేస్తూ ఎంతోమంది పేదవారికి సహాయపడుతూ ప్రతి పనిలో నేనున్నాను అంటూ ముందుంటున్న ఆనంద్ గారికి మేము మద్దతు తెలియజేస్తూ, అలాగే ఎంపీ అభ్యర్థి అయినటువంటి బొత్స ఝాన్సీ లక్ష్మి గారికి కూడా మేము తప్పకుండా మా ఓట్ల రూపంలో మా కళింగ సామాజిక వర్గం అంతా కూడా వెనుకుండి గెలిపించడానికి అహర్నిశలు కృషి చేస్తామని తెలియజేస్తాం.